వెంకటరమణ గోవింద గోవింద, ఆపత్కాల బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, గోవర్ధనోద్ధర గోవింద, దశరథ నంద నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రవివ కేశవమూర్తి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, భక్త రక్షక గోవింద, నిత్య నిర్కళ్యాణ గోవింద, నీరజన గోవింద, జనార్దనమూర్తి గోవింద, జగత్సేక ప్రియ గోవింద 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 గోవింద, ఆనంద రూప గోవింద, అద్యంతరహిత గోవింద, పరమదయాలో గోవింద, పద్మనాభ హరి గోవింద, తిరువేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
విజ్ఞానం యావకల్పిమాని భూతాని జాయంతే విజ్ఞేన జాతా సతవోదస్యత తదవస్వపుతో. ఆనందం బ్రహ్మే దివ్యదానాత్ ఆనందాద్యేవ కల్పిమాని భూతాని జాయంతే ఆనందేన జాతాని దివ్యం బ్రహ్మే దివ్యజానాత్ విజ్ఞానాద్యేవ కల్పిమాని భూతాని జాయంతే విజ్ఞేన జాతాని దివ్య నమో బ్రహ్మో యోనిదత్త యాః పుష్పాయ.
తరామి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధోః రామానుజస్య.
నమామి ముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్ర సహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతి ఉపవేశ్వగతానందాం వరలక్ష్మీం వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్ర నారాయణ సమాశ్రితాం దారిద్రధ్వంసినీం దేవీం సర్వో కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు కమలవాసిని విశ్వమాతః దారిద్ర్యమోచనం నామ స్తోత్రమంబా పరం శతం ప్రశాంతయే యస్య ద్వేదవక్రాద్యా పారిషద్యా పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే.
పద్మగర్భ శరీరభృత్
మహర్షి గుప్తో వృత్తాత్మా మహాక్షో గరుడాధ్వజ కారణం కారణం కర్త వికర్త కఠినో
అతుల శరభ వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన
పుష్టి దృష్టి పుష్టి వివేక్షణ
రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః తీర్థకరో వసురేత వసుప్రదః
వసుప్రదో వాసుదేవో వసుర్వసు నమామి దర్పహో దర్పదో దృప్త దుర్ధరో దుపరాజితః.
భూతావాసో వాసుదేవ సర్వాసు నిలయో నలః.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథనోదాయ సార్వభౌమాయ మంగళం. ఇంద్రః అగ్నియాగర్భంధవే విరూపాస్థాన ఆవశ్యగుష్యో భవంతో ఆద్యస్య నః కులపతేర్కులాభిరామం శ్రీమత్తదంగ్రేఘళం ప్రణమామి మూర్ధన. మంగళహారతి ఇవ్వాలి, వీలైతే పొట్టి పాశురం పాడాలి. గుర్తుందా? ముందు పాశురం చదివే వాళ్ళు రండి, ఇక్కడికి రండి. అందరూ కూడా పారాయణం చేసిన చేయగలిగిన వాళ్ళు ముందుకు వచ్చారా? కృపా కటాక్ష అందరికీ కూడా మన అలివేలుమంగ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి యొక్క ఇవాళ ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు స్వామివారు అన్ని దేవాలయాల్లో కూడా మన ఉత్తర అప్పుడు స్వామివారి యొక్క కొన్ని విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా మరి మిగతా వాళ్ళందరూ కూడా ఇలా వచ్చి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని దేవుడి
ఇటు రాదండి మైక్. అటు ఎవరున్నారు? శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద.
వజ్రమకుటధర వరాహమూర్తి
నడవాలంట.
సర్వకారణ భృగుముని పూజిత రమా విరహిత మహేంద్ర వినుత నారాయణ.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజు వైకుంఠ ద్వారదర్శనం సందర్భంగా ఏకాదశి సందర్భంగా మన దేవాలయంలో ఉదయం నాలుగు గంటల నుండి స్వామివారికి పంచామృత అభిషేకము, తదుపరి అలంకరణ కార్యక్రమము, ఆ తర్వాత స్వామివారికి ఈరోజు పాశురంతో విన్నపంతో ఊరేగింపు జరిగినది. ఆ తర్వాత భక్తులందరూ కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ తన్మయత్తులవుతూ ఉన్నారు. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంలో స్వామివారు యోగ నిద్ర నుండి లేచి మనందరినీ కటాక్షించేందుకు యోగ నిద్ర నుండి లేచేటువంటి రోజు ఈరోజు. దీన్ని వైకుంఠ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అంటారు. ఈరోజు స్వామివారిని బ్రహ్మ ముహూర్త కాలంలో దర్శనం, ఉత్తరంలో ముఖంగా దర్శనం చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా సంతాన సౌభాగ్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని పెద్దలు చెప్తారు. అలానే ఈరోజు బ్రహ్మి ముహూర్త కాలంలో ఉదయం ఐదు ఇరవై నుండి మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం జరిగింది. అందరూ కూడా భక్తులు చాలామంది పాల్గొన్నారు. అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ సర్వేశ్వరుడైనటువంటి భూనీలా సమేతమైన వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాము. జయ శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా మన వెంకటేశ్వర ఆలయంలో నిర్వహించినటువంటి ఉత్తర ద్వార దర్శన కార్యక్రమానికి చేసినటువంటి భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన గౌరవ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారి కృషితోటి మనకి ఆలయ పునర్నిర్మాణ ఫండ్స్ రావడం జరిగింది. మన అందరి తరఫున వారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ ఆలయం త్వరలోనే ఫిబ్రవరి ఏడవ తారీఖు నాడు శంకుస్థాపన వారితోటి జరుగుతుంది. మరి ఈ ఆలయం వైభవంగా నిర్మించుకోవడానికి దాతలందరూ, ఇదివరకు వచ్చినటువంటి దాతల కృతజ్ఞతలు. ఇప్పుడు మళ్ళీ దాతలుగా ఈ ఆలయ పునర్నిర్మాణానికి అందరూ పాత్రులై స్వామివారి కృపకు పాత్రులం కావాలని, అదేవిధంగా స్థానిక మన అర్చకులు ముడుంబై రామానుజాచార్యులు గారు ఈ నాలుగైదు వారం రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారి కృతజ్ఞత తెలుసు తెలుపుకుంటూ ఆలయ దాతలందరికీ, ఆలయ ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నర్సంపేట నియోజకవర్గ ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, ప్రపంచ జన జనాభా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నర్సంపేట పట్టణంలో చాలా పూర్వం నుండి కూడా ఉంటున్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎంతో పవిత్రమైనది, ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా దశాబ్దాల తరబడిగా పూజించుకుంటున్న ఈ ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనాన్ని ఈరోజు దర్శించుకోవడం తనివి తీరింది. కన్నుల విందుగా కూడా కార్యక్రమాన్ని నిర్వహించిన ఆచార్యుల వారికి, ఆలయ కమిటీ పెద్దలకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ ప్రాంతం మీద సుభిక్షంగా ఉండాలని, ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు నిండుగా ఈ ప్రాంత ప్రజల మీద ఉండాలని, అన్ని వర్గాల ప్రజలకు కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధించుకుంటూ నర్సంపేట నియోజకవర్గం తలమానికంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే రీతిలో ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలనుకుంటూ, స్థానిక శాసనసభ్యులు, ఇంతకుముందు ఆలయ చైర్మన్ జగనన్న గారు.
మీదే తప్పుతుందా?
సందర్భంగా నర్సంపేట మరియు పరిసర ప్రాంత ప్రజలకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
తప్పదు.
భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయమే లేచి ఎంత పెద్దున పెద్ద ఎత్తున స్వామివారి ఊరేగింపులో పాల్గొనడం సంతోషంగా ఉంది. అలాగే భక్తులు సహకరించి ఈ ఆలయ పునర్నిర్మాణానికి తోడ్పడాలని కోరుకుంటున్నాను.